వికారాబాద్ రైల్వే పోలీసులు అంతర్రాష్ట్ర దోపిడీ దొంగను అరెస్ట్ చేశారు. హైదరాబాద్ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో రైళ్లలో దొంగతనాలు జరుపుతూ ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిస్తున్న అంతర్రాష్ట్ర దోపిడీ దొంగ తానేదార్ సింగ్ ను వికారాబాద్ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని రైల్వే ఎస్పీ చందనా దీప్తి మీడియాకు వెల్లడించారు. ఎస్పీ చందనా దీప్తి తెలిపారు, ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేస్తూ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో పలు దోపిడీలకు పాల్పడుతున్న తానేదార్ సింగ్ ను అరెస్ట్ చేయడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశాం. నిందితుడిని భరత్ నగర్ రైల్వే స్టేషన్ లో గుర్తించి అదుపులోకి తీసుకున్నాము. తానేదార్ సింగ్ పైన ఇప్పటి వరకు 62 కేసులు నమోదయ్యి జైలుకు వెళ్లినట్లు అధికారులు తెలిపారు. నిందితుడి దగ్గర నుంచి 96 గ్రాముల బంగారం, 43 గ్రాముల వెండి, 1500 రూపాయల నగదు, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. విచారణలో తానేదార్ సింగ్ తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో కూడా తానే నేరాలకు పాల్పడ్డట్లు ఒప్పుకున్నాడు.
96 grams gold, 43 grams silver, 1500 cash and 4 cell phones relating to 14 cases हमने रिकवर करके कोर्ट में। యూపీలో కూడా వీళ్ళు బంగారం తీసుకెళ్లి లోన్ తీసుకోవడం జరిగింది ఎస్బీఐ లాంటి పెద్ద బ్యాంక్ దగ్గర నుంచి. సో ఈ విధంగా వీళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ కొనసాగిస్తూ అనేక ఆఫెన్సెస్ పాల్గొనడం జరిగింది. అండ్ చాలా మంది ప్యాసింజర్స్ ని భయభ్రాంతులకు గురి చేసి ఒక అన్సేఫ్ ఎన్వైరన్మెంట్ ని వాళ్ళు క్రియేట్ చేశారు. We are very happy today that about detection of several cases and ఒక offender, inter state robbery offender ని పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు తానేదార్ సింగ్. ఇతను చేసేటటువంటి offences they are very gruesome in nature. Property కోసము ప్యాసింజర్స్ ని బెదిరించడము అండ్ వాళ్ళు రెసిస్టెన్స్ చూపించినప్పుడు బ్లేడ్ తీసుకుని వాళ్ళని కట్ చేయడము, ఇంజరీ చేసిన తర్వాత వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిన తర్వాత ప్రాపర్టీ తీసుకుని ట్రైన్ నుంచి ఎస్కేప్ అవ్వడము, ఇలాంటివి సెవెరల్ ఆఫెన్సెస్ ఇతను చేయడం జరిగింది. అండ్ తానేదార్ సింగ్ అనేటటువంటి వ్యక్తి, ఇతను is a very notorious inter state operating Previous offender also. ఈయన జైలు నుంచి మార్చిలో బయటికి రావడం జరిగింది. తర్వాతనే చాలా ఆఫెన్సెస్ చేశాడు. అయితే మనకి ప్రస్తుతం 12 ఆఫెన్సెస్ I believe నిర్ధారించడం జరిగింది. మన స్టేట్లో 12, మన స్టేట్లో 12 and Karnataka and other ప్లేసెస్లో కూడా ఇతను ఆఫెన్సెస్ చేయడం జరిగింది. సో మీకు press note, I believe you got one press note. Press నోట్లో we have given some details. అయితే 2004లో ఇతను థర్డ్ స్టాండర్డ్ వరకు చదువుకొని తర్వాత 2004లో పూణే రైల్వే స్టేషన్లో స్నాక్స్, సిగరెట్ లాంటివి అమ్ముకుంటూ ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేసి అక్కడ పిక్ పాకెటర్స్తో ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళు ఏ టైంలో కొంచెం రిలాక్స్ ఉంటారు అదంతా తెలుసుకుని ఆఫెన్సెస్ చేయడము ఇదంతా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఇతను వికారాబాద్లో కూడా చాలా రోజులు ఉండడం జరిగింది. అండ్ వికారాబాద్, సికింద్రాబాద్, పూణే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఆఫెన్సెస్ చేశాడు. 2007లో Banjara Hills police station under crime number 640/2007 and 102 section CrPC for theft in Vikarabad trains దాంట్లో అరెస్ట్ అవడం జరిగింది. 2012లో షోలాపూర్ రైల్వే స్టేషన్ వారు అరెస్ట్ చేశారు. 2014లో ఒక గ్యాంగ్ని తయారు చేసుకొని ఒక పిస్టల్ కూడా కొనుక్కున్నాడు. కొనుక్కొని రాబరీస్ చేయడం జరిగింది ఇతను ట్రైన్స్లో. ప్యాసింజర్స్ని అటాక్ చేయడం ఇతని ఎంఓ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. తర్వాత up to 2019 multiple thefts in Vikarabad, Raichur, Zaheerabad areas. Vikarabad railway police station నుంచి ఇతను ఒకసారి ఎస్కేప్ కూడా అయ్యాడు. ఒక పర్సన్ దగ్గర నుంచి స్కూటర్ లాక్కుని కత్తి చూపించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. He attacked one police person at Begumpet railway station also in 2019. తర్వాత డిసెంబర్ 2019లో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు 39 ఆఫెన్సెస్ కన్ఫెస్ చేయడం జరిగింది, robberies, thefts and assaults. And అప్పుడు పోలీస్ వారు 16,94,000 క్యాష్ సీజ్ చేశారు and also 541 grams of gold. తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళాడు. 2021, 22, 23, 24, 25 March వరకు ఇతను జైల్లోనే ఎక్కువగా గడపడం జరిగింది. అండ్ ఆల్సో మధ్యలో బయటకు వచ్చినప్పుడు గాంజా స్మగ్లింగ్ లో కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. Mahabub Nagar police station PT warrant మీద తీసుకొచ్చారు. తర్వాత I think he was in Chanchalguda and then again he went to Raichur. Last Raichur jail నుంచి ఇతను బయటికి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు లేటెస్ట్